భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక తాళగుమ్మూరు నందు శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయంలో కార్తీక మాసం పురస్కరించుకొని నిత్యం భక్తులతో దీపారాధన, పౌర్ణమి రోజు దంపతులతో సామూహిక వ్రతాలు వేద పండితుల ద్వారా నిర్వహించడం జరిగింది. కార్తీక మాసంలో భక్తులకు మహా అన్నదానం ఏర్పాటు చేసిన ఆలయ కమిటీ.
చందాదారులుగా ఉండదలిసినటువంటి వారు ఉంటే ఈ యొక్క పుణ్యప్రదమైనటువంటి కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములైతే బాగుంటుందని, మీరు ఎవరైనా పర్వాలేదు నిమిత్తం అంటే అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి దాతలుగా ముందుకొచ్చే స్వామివారి ఆలయ కమిటీ వారు, పెద్దలు, ధర్మకర్తలు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతిరోజు నిత్యం జరిగేటువంటి దీప ధూప నైవేద్యాల నిమిత్తం, ఖర్చుల నిమిత్తం స్వచ్ఛందంగా విరాళాలు అందించే వాళ్ళు కూడా ఈ యొక్క ఆలయ.